Welcome to MASS TV. రాష్ట్రంలో బీసీల కులగణన తక్షణమే చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు గుత్తుల రవణ, బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు Vasamsetti Rajeswararao, AP BC federation convener Sundarapalli Gopalakrishna పేర్కొన్నారు. బీసీ కులగణన విషయంలో పాలకుల నిర్లక్ష్యంతో ఏళ్ల తరబడి బీసీలు అన్ని రంగాల్లో రిజర్వేషన్ల పరంగా నష్టపోవడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు గుత్తుల రవణ రమణ, బీసీ ప్రజా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు Vasamsetti Rajeswararao, AP BC federation co convener Sundarapalli Gopalakrishna పేర్కొన్నారు. సోమవారం ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బీసీల కులగణన చేపట్టిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, బీసీలకు జనాభా ప్రాతిపదికన సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అధికారం లేనప్పుడు రాజకీయ పార్టీలు బీసీ కులగణన చేపడతామని చెప్పి అధికారంలో వచ్చిన తర్వాత విషయాన్ని మర్చిపోవడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలో ఉందని తక్షణమే బీసీ కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వాసంశెట్టి నాగబాబు, కృష్ణకుమార్, భవానీ కుమార్, విష్ణు, బాబ్జీ, వెంకట్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల కులగణన జరగాలి. బీసీల కులగణన
ఉండు ఒకసారి. ఉండు, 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 ఉండు.
జరిపించాలని బీసీ సంఘాలు, కుల సంఘాలు ఎంతో కాలంగా మరి పోరాటాలు, కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా కేశినేని శంకర్రావు ఉన్నారు. ఆయన నన్ను కాకినాడ జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. నా పేరు గుత్తుల రమణ. మరి మా రాష్ట్ర అధ్యక్షుల వారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న కలెక్టరేట్లన్నింటిలో గ్రీవెన్స్లో ఈరోజు సోమవారం రోజుని కులగణన ఇప్పుడు దేశవ్యాప్తంగా జనగణన మొదలవుతుంది. దాంట్లో పాటు కులగణన కూడా చెయ్యమని మా రిక్వెస్ట్. మా బీసీ సంక్షేమ సంఘం తరపున ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈ కలెక్టరేట్లో ఈరోజు మా సంఘం తరపున మా బీసీ సోదరులు, మిగతా సంఘాల బీసీ సంఘాల వారు, మరి మహిళలు మేమందరం కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
రమణ అదే బొత్స లక్ష్మీ రమణ,
ఈ మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపించి మరి మా వర్గాలకి ఈ వివరాలు సరిగ్గా నమోదు చేసినప్పుడే విద్యాపరంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఉద్యోగపరంగా ఏ విధంగా న్యాయం జరగాలంటే ప్రతి కులానికి సంబంధించిన లెక్కలుంటే ఈ ప్రభుత్వాలు అవి బేరీ చేసుకుని ఏ వర్గాలకి ఏం మంచి జరిపించాలన్న అవకాశం ఉంటుంది కాబట్టి కులగణనతో పాటు కులగణన కూడా జనగణనతో పాటు చేయమని మా విజ్ఞప్తి.
ఇదే లక్ష్మీ రమణ.
ఇది తప్పకుండా జరిపించాలని. మరి ఈ ప్రభుత్వాలు కూడా అది అధికారంలో లేనప్పుడు, అపోజిట్ పార్టీలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే ఈ బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ప్రభుత్వాలన్నా అధికారంలో లేనప్పుడు ఈ గణన చేయాలంటున్నాయి. అధికారంలో వచ్చిన తర్వాత ఆ మాటని మర్చిపోతున్నారు. మరి ఇప్పుడు గతంలో 2011లో బీజేపీ వారు 2021 జనగణనలో మేము చేస్తామని మాట ఇచ్చారు కాబట్టి ఇప్పుడు కేంద్రంలో వాళ్ళ అధికారంలో ఉన్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ వర్గాలకి ఇవన్నీ కులగణన జరిపి న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓకే అండి.
కొంచెం కింద చెప్పాను.
ఈ దేశంలో మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కులగణన లేకపోవడం బాధాకరం. జంతువులు కులగణన ఉంది. ఎన్ని జంతువులు అడవిలో ఉన్నాయి ఏంటనేది కులగణన చేసే జంతువులు లెక్కలు ఉన్నాయి తప్ప బీసీలు ఎంతమంది ఉన్నారు ఈ రోజుకు లెక్కలు తేల్చలేదు. ఎందుకంటే మేము ఎన్నో సంవత్సరాలుగా కులగణన చేయమని చెప్పేసి పోరాడుతున్నాం. కులగణన చేస్తే మా ఓటింగ్ శాతం ఏంటనేది అర్థమైపోద్ది, రేపు పొద్దున్న వాళ్ళ పదవులకు ఇబ్బంది వస్తుందని దీన్ని ఎలా కాలయాపన జరుపుకుంటూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో తెలంగాణలో కులగణన జరుపుతామని చెప్పేసి కొన్ని సర్వే చెప్తున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అధికారంలో లేని ప్రభుత్వాలు చెప్తుంటాయి, ఈసారి మేము అధికారంలోకి వస్తే కులగణన జరుపుతామని. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు. ఈసారి తప్పకుండా కులగణన చేయాలని బీసీ సంఘాల తరపు నుంచి మేము అన్ని కలెక్టరేట్లో కూడా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో మాకు కనుక మీరు కులగణన జరిపి మా లెక్కలు తేల్చకపోతే రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు వాసంశెట్టి రాజేశ్వరరావు, బీసీ ప్రజా సంక్షేమ సంఘం అధ్యక్షుడిని, కాకినాడ.
ఒకసారి ఉండండి.
డౌన్ చేయండి. నాడికి ముఖం మీద చేస్తున్నారు.
ఓకే. కొద్దిగా
నా పేరు బొత్తుల భవానండి. మాది 5వ డివిజను. నేను తెలుగుదేశం మహిళా నాయకురాలిని.
ప్రసాద్ డౌన్ చేయ పరిస్థితి.
అయితే బీసీ కులగణనకి మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము.
లోగోలు ఇటు తిప్పు మన వైపు.
ఇప్పుడు మా అన్నీ
గణన చేయాలని.
ఈ మాకు బీసీల తరఫున కొంచెం కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా కొంచెం ఒక బీజేపీ అయినా తెలుగుదేశం అయినా జనసేన అయినా మాకు కులగణనకి
లెక్కలు తీయాలి.
చేపలు.
మాకు అందరికీ న్యాయం చేసి మమ్మల్ని కొంచెం చూడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇది మా చిరకాల కోరిక. అడవిలో చెట్టుకు లెక్కలు ఉన్నాయి, ఏ చెట్లు ఎన్ని ఉన్నాయని, జంతువుల లెక్కలు ఉన్నాయి, ఈ కోళ్ళు ఎన్ని ఉన్నాయి, మేకలు ఉన్నాయి. కానీ ఈ బీసీ లెక్కలు మాత్రం ఏ ప్రభుత్వం కూడా తీయట్లేదు. కాబట్టి ఏదైతే జనగణన జరుగుతుందో ఆ జనగణనలో కులగణన, బీసీ కులగణన కూడా చేయాలని చెప్పి మా డిమాండ్. ఇది చిరకాల కోరిక. కాబట్టి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారం కులగణన చేసి మా జనాభా దామాష ప్రకారం మేము ఎంతో మాకంత అనే రీతిలో జనగణన చేసి తేల్చాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.